గత రాజకీయం ఇప్పటి రాజకీయం పూర్తిగా సంస్కార హీనమైన రాజకీయాలు ఇప్పుడు నడుస్తున్నాయి. బాధ్యత రాహిత్య రాజకీయాలు నడుస్తున్నాయి. చట్టాలు చచ్చిపోతున్నాయి. రాజ్యాంగం మూగబోతోంది. అదే సందర్భంలో బాధ్యత వహించాల్సినటువంటి రాజ్యాంగ వ్యవస్థలు నిద్రపోతున్నాయి. ప్రజలు అవేర్నెస్ పెరిగింది, కానీ ఆ అవేర్నెస్ టువార్డ్స్ లవ్ ఎఫెక్షన్ అన్నటువంటి కాన్సెప్ట్. అంటే తాము నమ్మే నాయకుడు ఎంత వెధవైనా పర్లేదు, తాము నమ్మేటటువంటి హీరోలు ఎంత చండాలుడైనా పర్లేదు, వాడు చాలా గొప్పవాడు, ఆ ఎదవతో పోల్చుకుంటే మావాడు మంచి వెధవ కదా అనేటటువంటి రూట్లోకి, లేదు మావాడు చాలా గొప్పోడు అనే రూట్లోకి వెళ్ళిపోతున్న రోజులు. ఇది రాజకీయాల్లో నడుస్తుంది, సినిమాల్లోనూ నడుస్తుంది. అదే సందర్భంలో బలి పశువులు అవుతున్నటువంటిది సాధారణ ప్రజలు. ఎందుకు బలి పశువులు అవుతున్నారు అంటే వాళ్ళ స్వార్థ రాజకీయాలకని నేను అనను, కానీ వీళ్ళ అత్యుత్సాహానికి. ఇప్పుడు నేను ఒక హీరో ప్రోగ్రామ్కి జరుగుతుందంటే సరే, మనం ఎన్నోసార్లు తిరిగాం జనంలో. నేను సినిమా వాళ్ళకి సంబంధించి ఒక ఎక్స్పీరియన్స్ తర్వాత ప్రోగ్రామ్ దగ్గర ఫస్టే వెళ్ళిపోతాను నేను, ప్రోగ్రామ్ ఉంటే కనుక, ఇది యాజ్ ఏ ఫీల్డ్ జర్నలిస్ట్గా ఉన్నాం. తర్వాతన నేను వచ్చేటప్పటికి కెమెరామెన్ అక్కడ ఉంచేసేసి తర్వాత దూరంగా వెళ్ళి ఉంటా. అసలు ఆ మీటింగ్కి మైకుల దగ్గర ఎక్కడో ఉంటాను తప్పించి ఆ దగ్గరలో ఉండను సినిమా వాళ్ళకి సంబంధించి. ఎందుకు అంటే నేను